Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Hari Om children. So ఇవాళ నుంచి మనం రామాయణం అనే ఒక కథ చెప్పుకుంటాం. ఓకే, ఎంతమందికి తెలుసు రామాయణం గురించి? అందరికీ తెలుసా? అయితే నేను అక్కడికి వస్తాను, మీరు ఇక్కడికి వచ్చి చెప్పండి. అందరికీ తెలుసు రామాయణం. ఓకే, ఏమేం తెలుసు మీకు రామాయణం గురించి? Anyone? So just lift your hand and I will choose someone. Yeah, very good. 4 sons, very good. ఇంకా ఏం తెలుసు రామాయణం గురించి? 24,000 shlokas, correct, very good. ఇంకా anyone? They took the help of Hanuman, okay. Yeah, so why are we getting into this understanding the story of Rama? Why are we, అసలు రామాయణం ఎందుకు చెప్పుకుంటున్నాం మనం? ఎవరైనా చెప్పగలుగుతారా? Values, to moral values. Okay, to know the moral values. ఇంకా ఎనీవన్ ఎందుకు చెప్పుకుంటున్నాము అసలు రామాయణం? ఓకే, హిస్టరీ గురించి తెలుసుకోవడానికి. ఓకే ఓకే. సో రామాయణం మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, రామాయణంలో జరిగిన విషయాలన్నీ మనం తెలుసుకొని, అది అందులో ఉండే మోరల్స్, అందులో ఉండే ప్రిన్సిపల్స్, అందులో ఉండే వాల్యూస్ మనం తెలుసుకొని, ఆ వాల్యూస్ని మన లైఫ్లో we should start implementing them and putting them into practice. Yes or no కదా? సో ఆ రామాయణంలో ఏం జరిగింది అది మనం తెలుసుకొని, ఆ జరిగింది మన లైఫ్లో we have to put it in practice, we have to start implementing it, అంతే కదా? లేదంటే ఓన్లీ తెలుసుకుంటే సరిపోతుందా? ఇప్పుడు now all of you know what is good habit and what is a bad habit, yes or no? How many of you know what are good habits? Can someone tell a few good habits? Don't hurt others, very good. Give respect to elders. Don't argue with parents. You should help others. Sharing is caring. Okay, very good. You should not fight. Okay, సరే. అయితే ఓకే, సో మీరందరికీ you all know lot of good habits. Good habits అన్నీ మీ అందరికీ తెలుసు. అయితే ఆ గుడ్ హ్యాబిట్స్ తెలిస్తే సరిపోతుందా, లేదంటే ఆ గుడ్ హ్యాబిట్స్ని పాటించాలా? ఎందుకు? మీకు తెలుసు కదా, తెలిస్తే మీరు you will become good కదా, కాదా? మరి తెలిసిన గుడ్ హ్యాబిట్స్ అన్నీ అందరూ పాటిస్తున్నారా? ఏంటి సైలెంట్ అయిపోయింది మొత్తం? అంటే మనకు తెలుసు, మనకు తెలిసిన గుడ్ హ్యాబిట్స్ కూడా మనం పాటించట్లేదు అని. సో తెలియడం గొప్పనా, లేదంటే తెలిసింది పాటించడం గొప్పనా?
తెలిసింది పాటించడం గొప్ప. తెలుసుకోవడం కష్టమా లేదంటే తెలుసుకున్నది పాటించడం కష్టమా? పాటించడమే కష్టం కదా. సో మరి అట్లా తెలుసుకున్నది పాటించడానికి ఏం చేయాలి మనం? You have to practice. Okay, ఇంకా సో పాటించడానికి we have to start practicing as he said. And ఏదైతే మనకి తెలుసో దాన్ని అట్ ఎవ్రీ ఇన్స్టెన్స్ దాన్ని we have to start implementing it. Okay, కాబట్టి అసలు మనం రామాయణ స్టోరీ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే రామాయణం స్టోరీలో జరిగిన విషయాలన్నీ తెలుసుకోవడానికి, అది ప్రైమరీ ఆబ్జెక్టివ్ అనుకుందాం. దానితో పాటు ఏం చేయాలి మనము? తెలుసుకున్నది పాటించాలి. కాబట్టి తెలుసుకోవడం ఒక్కటే కాదు, మనం ఇప్పుడు స్టోరీ నుంచి తెలుసుకుంటాం, చాలా చాలా విషయాలు తెలుసుకుంటాం. తెలుసుకున్నది we should keep it in practice కదా. కాబట్టి మీ అందరి దగ్గర notebooks and pens, pencils ఉన్నాయి కదా. సో ఏవైతే మనం రామాయణంలో విషయాలు చెప్పుకుంటున్నామో, ఏదైతే స్టోరీ చెప్పుకుంటున్నామో అందులో ఉండే ప్రిన్సిపల్, అందులో ఉండే మోరల్ అదంతా కూడా మీరు స్టోరీతో పాటు ఆ మోరల్ కూడా you have to write in your notebooks. అంటే as and when I tell you have to start continue writing. Okay, fine. So Ramayanam ఎవరు రాశారు? రామాయణం వాల్మీకి మహర్షి రాశారు. సో వాల్మీకి మహర్షి రామాయణం ఎలా రాయడం జరిగింది? వాల్మీకి మహర్షి బ్యాక్గ్రౌండ్ ఏంటి ఎవరైనా చెప్పగలుగుతారా? Is a sage. Okay, very good. So Valmiki ఈ రామాయణం రాసింది వాల్మీకి మహర్షి కదా. అయితే వాల్మీకి మహర్షి రామాయణం రాశారు అంటే వాల్మీకి మహర్షి రామాయణం రాయక ముందర ఎవరు వాల్మీకి మహర్షి అంటే, వాల్మీకి మహర్షి ఒక బోయవాడు, అంటే ఒక హీజ్ అ హంటర్. ఆ హంటర్ ఏం చేస్తాడు? హంటర్ జంతువుల్ని చంపి ఆ వచ్చిన మీట్ని ఫ్లెష్ని అమ్మి డబ్బులు చేసుకుంటాడు కదా. అయితే as a hunter this person was in the forests, ఫారెస్ట్లో తిరుగుతూ ఉన్నారు. అలా ఫారెస్ట్లో తిరుగుతూ తిరుగుతూ హంటింగ్ చేస్తూ, హంటింగ్తో పాటు ఆయన ఏం చేసేవారు అంటే అక్కడ ఫారెస్ట్లో ఎవరైతే దాటుతూ వెళ్తూ ఉన్నారో వాళ్ళందరినీ కిడ్నాప్ చేసేవాడు. వాళ్ళందరినీ ఇట్లా కట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకునేవాళ్ళు, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకునేవాళ్ళు. అట్లా తీసుకొని ఇంటికి ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని పోషించుకునేవారు. ఎవరు? ఆ హంటర్. ఇప్పుడు ఈ హంటర్ చేసే పని మంచి పనా చెడ్డ పనా?
చెడ్డ పనే కదా. అయితే ఒకానొక రోజు ఏమైందంటే సప్త ఋషులు అని 7 ఋషులు ఆ ఫారెస్ట్ని దాటుతూ ఉన్నారు. అయితే ఈ ఋషులు ఫారెస్ట్ని దాటుతూ దాటుతూ ఉండంగా ఈ హంటర్ ఎవరైతే ఉన్నాడో ఈ హంటర్ వెళ్ళి ఆ ఋషులందరినీ కట్టేశాడు చెట్టుకి. కట్టేసి మీ దగ్గర ఏమేమి డబ్బులు ఉన్నాయో మాకు ఇవ్వండి, మీ దగ్గర ఏమేమి డబ్బులు ఉన్నాయో మాకు ఇవ్వండి అని ఆ ఋషులందరినీ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. అట్లా బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడుతుంటే ఆ ఋషులు అంటారు, ఋషుల దగ్గర ఏముంటాయి, ఋషుల దగ్గర ఏమి డబ్బులు ఉండవు, కానీ వాళ్ళ మైండ్లో నాలెడ్జ్ ఉంటుంది బాగా. ఋషులు అంటారు, నా దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి, నా దగ్గర ఏం డబ్బులు లేవు, కానీ మా మైండ్లో బాగా నాలెడ్జ్ ఉంది, జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని, నాలెడ్జ్ని ఎవరినైనా దొంగలించగలుగుతారా? ఇప్పుడు మీరందరూ రామాయణం వింటున్నారు, ఒక 10 days తర్వాత ఎవరైనా దొంగ వచ్చి మీరు తెలుసుకున్న రామాయణాన్ని దొంగలించగలుగుతారా? అదేంటి, ఎందుకు దొంగలించరు? ఇప్పుడు ఈ వాచ్ ఉంది, ఈ వాచ్ ఎవరైనా దొంగలించగలుగుతారా? Yes or no? మీ మైండ్లో ఉండే నాలెడ్జ్ని ఎవరైనా దొంగలించగలుగుతారా? దొంగలించలేరు కదా. కాబట్టి నాలెడ్జ్ is the epitome. అంటే మన దగ్గర ఎన్ని సంపాదించినా మనము అది ఐదర్ మనమే ఖర్చు పెట్టేస్తాం, లేదంటే ఎవరో ఒకళ్ళు వచ్చి దొంగలిస్తారు, లేదంటే మన పిల్లలకో ఎవరో ఒకళ్ళకి ఇచ్చేస్తాం. కానీ నాలెడ్జ్ అనేది ఎవ్వరూ దొంగలించలేరు, అవునా కదా? కాబట్టి నాలెడ్జ్ని ఎక్వైర్ చేయడానికి everyone should put efforts to acquire more of knowledge. అయితే ఈ ఋషులు కూడా అదే చెప్పారు వాల్మీకి మహర్షికి. ఈ ఋషులు ఏమంటారంటే, మా దగ్గర ఏమున్నాయా, మా దగ్గర ఏం లేవు, కమండలము ఇది ఉంది, దీంతో మేము తపస్సు చేసుకుంటాం, ఇంకా మా దగ్గర ఏం లేవు అని అంటే, ఈ హంటర్ ఏమంటాడంటే, అరే అదేంటి మీ దగ్గర ఏం లేవు అని అన్నా కూడా ఈ ఋషులందరినీ ఒక చెట్టు కట్టేస్తాడు. కట్టేస్తే ఈ ఋషులు ఈ హంటర్ని ఒక క్వశ్చన్ అడుగుతారు, ఓ బోయవాడా, నువ్వు ఈ చాలా చెడ్డ పనులు చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నావు, అవునా కదా? నువ్వు ఒక్కసారి మీ ఇంటికి వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళి నువ్వు చేసే చెడ్డ పనులకి ఏదైతే నీకు పాపం వస్తుందో, ఇప్పుడు చెడ్డ పనులు చేస్తే పాపం వస్తుందా రాదా? అయితే నువ్వు ఏదైతే చెడ్డ పనులు చేస్తున్నావో నువ్వు ఒకసారి మీ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఉండే మీ తల్లిదండ్రుల్ని, మీ భార్యని, పిల్లల్ని అందరినీ అడుగు, ఫ్యామిలీని అడుగు. ఏమని అడుగుతావంటే, నాకు కొంచెం పాపం వస్తోంది, ఎందుకు నేను అన్ని చెడ్డ పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నా, ఈ పాపంలో మీరు ఏదన్నా షేర్ తీసుకుంటారా అని అడిగారు. అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఈ బోయవాడు ఒక పెద్ద కేక్ తీసుకెళ్ళాడు అనుకోండి ఇంటికి, అప్పుడు ఆ కేక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తింటారా, లేదంటే ఈ బోయవాడు ఒక్కడే తింటాడా?
అందరూ తింటారు కదా. ఇప్పుడు మీ ఫాదర్ ఏదైనా కేక్ తీసుకొని వచ్చారనుకోండి, ఫాదర్ ఆర్ మదర్, అప్పుడు ఏం చేస్తారు? మీ ఫాదర్ ఒక్కళ్ళే తింటారా, మీకు కూడా పెట్టి అందరూ షేర్ చేసుకొని తింటారా? అట్లాగే ఈ బోయవాడు ఏమడుగుతున్నాడంటే, నాకు ఏదైతే పాపం వచ్చిందో అది మీరు అందరూ షేర్ చేసుకుంటారా అని అడుగుతాడు. అయితే వాళ్ళు ఏమంటారు, లేదు లేదు మేమేం షేర్ చేసుకోం, మీరు తెచ్చే డబ్బులు మటుకు మేము షేర్ చేసుకుంటాం, మీరు తెచ్చే కేక్ మటుకు మేము షేర్ చేసుకుంటాం, కానీ మీరు తెచ్చే పాపం ఏదైతే చెడు పనులు మీరు చేస్తున్నారో, పిచ్చి పనులు ఏదైతే మీరు చేస్తున్నారో ఆ పిచ్చి పనులు మటుకు మేము షేర్ చేసుకోము అని చెప్తారు. అని చెప్పేసరికి ఈ బోయవాడు ఒక్కసారిగా ఆలోచించి, అదేంటి నేనేమో ఇంత కష్టపడుతున్నా, అన్ని పిచ్చి పనులు చేస్తున్నా, ఎవరి కోసం చేస్తున్నాను? ఫ్యామిలీ కోసమే కదా నేను చేసేది. కానీ నేను ఫ్యామిలీ కోసం చేస్తున్నప్పటికీ మరి ఫ్యామిలీ ఏంటి ఓన్లీ డబ్బులు షేర్ చేసుకుంటా అంటోంది, ఫ్యామిలీ ఏమో ఈ పిచ్చి పనులకి ఏవైతే నేను చేస్తున్నానో అవి షేర్ చేసుకోని అంటోంది, మరి ఎట్లాగా అని బాధపడుతూ పరిగెత్తుకుంటూ మళ్ళీ ఆ సప్తఋషి దగ్గరకు వచ్చేస్తాడు. ఆ సప్త ఋషుల దగ్గరికి వచ్చేసిన తర్వాత సప్త ఋషులు ఏమంటారంటే, ఇప్పుడు నీకు అర్థమవుతోంది కదా నువ్వు చేసే తప్పేంటో, నువ్వేం చేయాలి, నువ్వు వెళ్ళి ఒక ఆశ్రమంలోకి వెళ్ళి గట్టిగా తపస్సు చేయి, తపస్సు చేయి అని ఈ సప్త ఋషులు ఆ బోయవాడికి చెప్పేసరికి ఆ బోయవాడు వెళ్ళి తపస్సు చేస్తూ చేస్తూ ఉండంగా ఆ తపస్సు ఎన్ని రోజులు చేస్తాడంటే క్లోజ్ టు ఎన్ని రోజులు చేస్తాడండి ఎవరైనా చెప్పగలుగుతారా? 100 డేసా? ఏదైనా సినిమా ఫంక్షనా ఏంటి 100 డేస్ ఫంక్షన్ లాగా? అయితే ఆ బోయవాడు 13 ఇయర్స్ తపస్సు చేస్తాడు, 13 ఫుల్ ఇయర్స్. అలా తపస్సు చేస్తూ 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 ఉంటే ఆ బోయవాడి మీద ఎంత కాన్సన్ట్రేషన్తో తపస్సు చేశాడు అంటే అతని మీద ఒక పాము పుట్ట అతని మీద కట్టేస్తూ ఉండింది, అయినా కూడా అతనికి తెలియలేదు. అంత డీప్గా తపస్సు చేస్తూ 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 ఉండంగా ఆ పాము పుట్ట అంత పై దాకా కట్టేసింది, అయినప్పటికీ ఆయన ఇంకా తపస్సు చేస్తూనే ఉంటాడు. ఆ పాము పుట్ట ఒక్కసారి పెద్ద వర్షం పడుతుంది, ఆ పెద్ద వర్షంతో ఆ పాము పుట్ట అంతా కరిగిపోయి ఆ మనిషి ఆ పాము పుట్ట నుంచి బయటికి వచ్చి అప్పుడు రియలైజేషన్లోకి వస్తాడు. ఆహా, నేను ఇప్పటిదాకా తపస్సులో ఉన్నానా, నాకు తెలియలేదే, ఇప్పుడు నేను బయటికి వచ్చానన్నమాట అని ఆ మనిషి పాము పుట్ట నుంచి బయటికి వచ్చాడు. కాబట్టి సాంస్క్రిట్లో ఆ పుట్టని వల్మీకం అంటారు. కాబట్టి వల్మీకం నుంచి బయటికి వచ్చాడు కాబట్టి ఆయన పేరు వాల్మీకి అయింది. సో సాంస్క్రిట్లో వల్మీకం అంటే పుట్ట, ఆ పుట్ట నుంచి బయటికి వచ్చిన వాడు కాబట్టి వాల్మీకి అయ్యాడు. అయితే తపస్సు అని నేను చెప్పాను కదా, ఏంటి తపస్సు అంటే ఎవరైనా చెప్పగలుగుతారా? Meditation, praying to God, okay.
పెనెన్స్. ఓకే, పెనెన్స్ అంటే ఏంటి? ఓకే, సో తపస్సు అంటే సింపుల్గా మనం అర్థం చేసుకోవడానికి ధ్యానం అంటే మెడిటేషన్ అని అనుకుందాం. అంటే that is the first step. అయితే ఆ మెడిటేషన్లో ఒక మనిషి will start introspecting. Introspecting అంటే ఏంటి? Questioning himself. Very good. So తపస్సు అంటే ఆ మనిషి will start introspecting, అంటే తనకి తాను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మనం అందరం కూడా మనకి మనమే ఆలోచించుకుంటూ ఉంటాం, అవునా కదా? ఎవరన్నా ఆలోచించుకోని వాళ్ళు ఉన్నారా? అయితే మనకి మనం ఆలోచించుకుంటూ ఉంటాం. అంటే మనకి మనము మనం చేసింది కరెక్టా కాదా, కరెక్టా కాదా అని మనకి మనం ఆలోచించుకుంటూ ఉండి ఆ ఆలోచనే మనని మంచికి దారితీస్తుంది కదా. కాబట్టి ఆ ఇంట్రాస్పెక్షన్ అంటే మనకి మనము మనలో మనము మన గురించి ఆలోచించుకోవడమే తపస్సు అని అనుకుందాం. కాబట్టి ఈ బోయవాడు అలాంటి తపస్సు చేసి ఆ తపస్సు అయిన తర్వాత, ఆ తపస్సు చేసిన తర్వాత ఒక మహర్షిలాగా అయ్యాడు. ఎందుకు అయ్యాడు అంటే ఆయన గురించి ఆయన ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక మంచి మనిషిగా మారాడు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఒక బోయవాడు ఇప్పుడు ఒక మంచి మనిషిగా మారాడు అంటే ఇప్పుడు ఈ మారిన మనిషి ఏమయ్యాడు? ఇప్పుడు ఈ మారిన మహర్షి వాల్మీకి మహర్షి అయ్యాడు కదా. అయితే వాల్మీకి మహర్షి అయినప్పుడు ఈ వాల్మీకి మహర్షి ఏం చేస్తూ ఉంటాడంటే ఒక ఆశ్రమంలో కూర్చొని ఇంకా తపస్సు చేస్తూ చేస్తూ అదే ఆశ్రమంలో డిసైపుల్స్తో పాటు, శిష్యులతో పాటు అదే ఆశ్రమంలో ఉంటారు. అట్లా ఉంటున్నప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలోకి ఒక గురువు వస్తారు. ఎవరు ఆ గురువు? ఎవరని చెప్పగలుగుతారా? నారాయణ. నారాయణ కాదు, చెప్పమ్మా. నారదుడు. Very good. So Valmiki మహర్షి ఆశ్రమానికి నారదుడు వస్తాడు. నారదుడు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వస్తే వాల్మీకి మహర్షి ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమిటా ప్రశ్న? వాల్మీకి మహర్షి ఏమడుగుతాడంటే నారదుణ్ణి, హే నారద మహర్షి, నాకు ఒక మనిషి గురించి తెలుసుకోవాలని ఉంది. అంటే అబౌట్ వన్ మ్యాన్. ఆ మనిషికి 16 గుణాలు ఉన్న మనిషి ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఈ లోకంలో? నా కంటితో నేను చూడగలిగేలాగా ఈ 16 అట్రిబ్యూట్స్ ఉన్న మనిషి ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారా అని అడుగుతాడు. ఎవరు? వాల్మీకి మహర్షి ఆ ప్రశ్న నారదుడిని అడుగుతాడు. అయితే ఆ 16 అట్రిబ్యూట్స్ ఏమిటి అనేది మనం చెప్పుకుందాం. ఆ 16 అట్రిబ్యూట్స్ ఏమిటి అంటే వాల్మీకి మహర్షి అడుగుతాడు, కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాంకః కస్సమర్థశ్చ కశ్యేక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే.
వాల్మీకి మహర్షి ఈ శ్లోకాలలో నారదుణ్ణి అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, నాకు ఒక 16 క్వాలిటీస్ ఉన్న మనిషి ఎవరో నాకు తెలుసుకోవాలని ఉంది అని అడుగుతారు. అయితే ఏమిటా 16 క్వాలిటీస్? ఫస్ట్ క్వాలిటీ ఏమో గుణవాన్. గుణవాన్ అంటే ఎవరైతే ఒక మంచిది విషయాన్ని తెలుసుకుని ఆ మంచి విషయాన్ని ప్రాక్టీస్లో పెడతారో వాళ్ళు గుణవాన్. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మంచి విషయాలు తెలుసుకోవడం ఒకటేనా, లేదంటే తెలుసుకున్నది ప్రాక్టీస్లో పెట్టాలా? ప్రాక్టీస్లో పెట్టాలి. కాబట్టి ఇప్పుడు వాల్మీకి మహర్షి ఏమడుగుతున్నాడు నారదుణ్ణి? నాకు ఒక మనిషి గురించి తెలుసుకోవాలని ఉంది, ఆ మనిషికి ఈ 16 క్వాలిటీస్ ఉన్న మనిషి నాకు తెలుసుకోవాలని ఉంది అని అడుగుతున్నాడు. అయితే నారదుడు ఏం రిప్లై ఇస్తాడు? నారదుడు రామాయణాన్ని వాల్మీకి మహర్షి చెప్తాడు. నారదుడు ఈ వాల్మీకి మహర్షి ప్రశ్న విన్న తర్వాత ఏమంటాడంటే, హా వాల్మీకి, నువ్వు అడిగిన 16 క్వాలిటీస్ ఉన్న మనిషి ఉన్నాడు, అతను ఎవరో కాదు, అతను శ్రీరామ, అతను శ్రీరాముడే అని చెప్తారు. కాబట్టి వాల్మీకి మహర్షి అడిగిన ఫస్ట్ క్వాలిటీ ఏమిటి అంటే గుణవాన్. అంటే ఎవరన్నా ఒక మనిషి అన్ని మంచి విషయాలన్నీ తెలుసుకొని ఆ తెలుసుకున్నది ఇంప్లిమెంటేషన్లో పెట్టగలిగిన శక్తి ఉన్నవాడు ఎవరన్నా ఉన్నాడా అని అడుగుతున్నారు. గుణవాన్ కశ్చ వీర్యవాన్. వీర్యవాన్ is the second quality. వీర్యవాన్ అంటే ఎవరన్నా మంచి శక్తిమంతుడు ఉన్నాడా, యుద్ధంలో కానీ దిగితే మంచిగా గొప్పగా యుద్ధం చేసే వీరుడు ఉన్నాడా, అది వీర్యవాన్. గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ, ధర్మాన్ని పాటించగలిగిన వాడు ఎవరన్నా ఉన్నారా? ఏమిటి ధర్మం అంటే? Righteousness is the translation. అవును, correct path, right path, very good. So ధర్మం అంటే doing the right thing is ధర్మం అనుకుందాం. అయితే ధర్మజ్ఞ అంటే one who knows what is right and also one who follows. అవునా కదా? ఇప్పుడు ధర్మం తెలుసుకుంటే సరిపోతుందా, లేదంటే తెలుసుకున్నది ఆచరణలో పెట్టాలా? కాబట్టి ధర్మజ్ఞ అంటే one who knows what is right. అయితే ఇప్పుడు మీ అందరికి ఒక question, knowing what is right dharma అయితే, knowing what is wrong is it also important? Why? Yeah, so dharma అంటే డూయింగ్ the right thing ఎంత ఇంపార్టెంటో, knowing the wrong and not doing the wrong is also equally important. అవునా కదా? ఇప్పుడు ఒక కారు ఉందనుకోండి, సో మీరందరూ కారు చూసే ఉంటారు కదా, కారులో ఎవరో ఒకడు కొత్త కారు తీసుకొని వచ్చాడు, వాడేమంటాడంటే అరే సూపర్ కార్ ఇది, మంచి టాప్ BHP car, పదండి మనం అందరం ఒక రౌండ్ వెళ్దామని చెప్పి అందరూ కారు ఎక్కుతారు ఒక రౌండ్కి. అందరూ కారు ఎక్కిన తర్వాత వాడు 100 kilometers per hour స్పీడ్లో వెళ్తున్నప్పుడు అరే సరే ఇక్కడ ఒకసారి ఆపరా, మైల్ వచ్చేసింది అంటే, అరే ఈ కారుకి బ్రేక్స్ లేవు, ఈ కారుకి ఓన్లీ యాక్సిలరేషన్ అంటే ఎట్లా, అరే మరి అదేంటారు మరి నువ్వు నాకు ముందర ఎందుకు చెప్పలేదు అంటారా అనరా మీరు? అంటే మరి కారుకి యాక్సిలరేషన్ ఎంత ఇంపార్టెంటో బ్రేకింగ్ కూడా అంతే ఇంపార్టెంట్, అవునా కదా? మరి బ్రేక్ లేకపోతే మనకు కావాల్సినప్పుడు ఎట్లా మనం ఆపగలుగుతాం కారుని? ఆపలేం. కాబట్టి ధర్మం అనేది తెలియడం అంటే doing the right thing, dos and don'ts అనుకుందాం for easy, for the sake of ease. So ధర్మం అంటే డూయింగ్ the right thing అనుకుందాం, అంటే knowing the right thing. So dos and డోంట్స్లో dos తెలియడం ఎంత అవసరమో డోంట్స్ తెలియడం కూడా అంతే అవసరం, అవునా కదా? ఎందుకు డూస్ ఎందుకు తెలుసుకోవాలి? To follow the dos, very good. Don'ts ఎందుకు తెలుసుకోవాలి? To avoid them. కాబట్టి డూస్ తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో డోంట్స్ కూడా తెలుసుకోవడం అంతే ఇంపార్టెంట్. కాబట్టి ధర్మజ్ఞ అంటే one who knows the dos and follows those dos, and one who knows the don'ts and avoids those don'ts. అంటే ఏంటి? ఆ డోంట్స్కి చాలా దూరంగా ఉంటారు వాళ్ళు. కాబట్టి ధర్మజ్ఞ. ఇప్పుడు ఎవరు ఇక్కడ ధర్మజ్ఞ అంటే రాముడు. రాముడి గుణాల గురించే వాల్మీకి మహర్షి అడుగుతున్నాడు. నాకు ఒక మనిషి గురించి ఈ 16 అట్రిబ్యూట్స్, ఈ 16 క్వాలిటీస్ ఉన్న మనిషి గురించి తెలుసుకోవాలని ఉంది అని వాల్మీకి మహర్షి అడుగుతున్నాడు. ఎవరిని? నారదుణ్ణి. కాబట్టి ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ. కృతజ్ఞశ్చ is the next quality. కృతజ్ఞత అంటే బీయింగ్ గ్రేట్ఫుల్. అంటే బీయింగ్ గ్రేట్ఫుల్ అంటే సింపుల్గా ఏదో అవతల వాడు మనకేదో హెల్ప్ చేస్తే ఏదో thank you చెప్పడం కాదు. బీయింగ్ గ్రేట్ఫుల్ అంటే ఎవరన్నా మనకి ఏదన్నా హెల్ప్ చేస్తే మనము వాళ్ళు మనకి చేసిన హెల్ప్కి we should also be waiting to wait for an opportunity for all of us to help them in return, అవునా కదా? అంటే ఒకళ్ళు మనకి ఏదైనా హెల్ప్ చేశారనుకోండి, మనం ఏం చేయాలి? వెయిట్ చేస్తూ ఉండాలి, ఎప్పుడెప్పుడు మనం వాళ్ళకి రిటర్న్లో హెల్ప్ చేస్తామా ఇంకేదైనా సిచ్యువేషన్లో అని. అది కృతజ్ఞశ్చ. అయితే ఈ కృతజ్ఞశ్చ అని కూడా ఈ ఇట్లాంటి ఫీలింగ్, ఇట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి మహర్షి నారదుడిని అడుగుతున్నాడు. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్య. ఎప్పుడు సత్యాన్నే మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతున్నాడు వాల్మీకి మహర్షి. చారిత్రే నచకోయుక్త సర్వభూతేషు కోహిత. అందరి సమస్త ప్రాణుల యందు సమస్త ప్రాణుల యందు ప్రీతిగా మంచి మంచి కోసం ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు. సర్వభూతేషు కోహిత విద్వాంకః, ఎవరైనా ఎక్స్పర్ట్ ఉన్నారా అంటే ఏదన్నా what ever ఫీల్డ్లో, whatever field you are in, in that field expert ఎవరైనా ఉన్నారా? విద్వాంకః సమర్థశ్చ కస్యేక ప్రియదర్శన. అట్లాగా ఈ అన్ని గుణాలు ఉన్న మనిషి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అని ఎవరు అడుగుతున్నారు? ఎవరిని అడుగుతున్నారు? నారదుడిని అడుగుతున్నారు. అయితే ఇట్లాగా వాల్మీకి మహర్షి నారదుడిని అడిగినప్పుడు నారదుడు వాల్మీకి మహర్షికి రిప్లై ఇస్తాడు. ఏం రిప్లై ఇస్తాడు అంటే, అసలు ఇట్లాంటి 16 గుణాలు, ఈ 16 గుణాలు అన్నీ కలిసి ఒక్క మనిషిలో ఉండడం అసలు చాలా కష్టమయ్యా. అయినప్పటికీ ఒకడున్నాడు, ఒక మనిషి ఉన్నాడు, ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వాడు ఒక ఆయన ఉన్నాడయ్యా, అతని పేరే రామ. ఆ రాముడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఆ వంశంలో జన్మించి దశరథుడికి పుత్రుడు అయ్యి రామ అని అందరి చేత పిలిపించుకునే అతను ఒక ఆయన ఉన్నాడయ్యా అని మొత్తం రామాయణం స్టోరీని నారదుడు వాల్మీకి మహర్షికి ఒక బ్రీఫ్గా, సక్సింట్గా, బ్రీఫ్గా రామాయణం అంతా నారదుడు వాల్మీకి మహర్షికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.